హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి మంచి హెల్తీ టేస్టీ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ లడ్డు వచ్చేసి పిల్లల ఎదుగుదలకి అలాగే శరీరానికి చలవ చేసి మంచి హెల్తీ లడ్డూలు. ఈ వీడియోలో చూపించిన విధంగా లడ్డూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇక్కడ ఒక కప్పు దాకా సజ్జలు తీసుకోవాలి. అందులో రాళ్ళు కానీ మట్టి పెంటలు కానీ ఉంటే శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి. ఇక్కడ సజ్జలు ఒక కప్పు, అలాగే వేరుశెనగకాయలు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒకటిన్నర దాకా బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ అలాగే ఒక చిప్ప దాకా ఎండు కొబ్బరి పడుతుంది. అలాగే నల్ల నువ్వులను తీసుకోవాలి ఒక హాఫ్ కప్ దాకా. వీటన్నిటిని ఒకటి తర్వాత ఒకటి వేయించుకొని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా సజ్జలను వేసుకోవాలి. ఈ సజ్జల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, మంచి వాసన వచ్చేంత వరకు. ఇలా ప్రతి ఒక్కటి వేయించుకొని తీసుకున్నట్లయితే పిల్లలకు తిన్నప్పుడు డైజెస్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఈ సజ్జల్లో పచ్చి వాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే గింజలు లోపలి దాకా వేడి తగిలి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించిన సజ్జలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సజ్జలు అనేవి పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పల్లీలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియంకి పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఈ వేరుశెనగకాయలను ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిపోయాయి. వేరుశెనగకాయలని బాగా వేయించుకున్నట్లయితే దానిపైన ఉన్న పొట్టు అంతా సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాల వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ వేరుశెనగకాయలు కూడా పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. ఇప్పుడు నువ్వులను కూడా వేయించుకోవాలి. జస్ట్ ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వులకి ఎక్కువ హీట్ తగలకుండా జస్ట్ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఈ నువ్వులు తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేయించుకున్న వాటిని అన్నిటిని ప్లేట్లలోకి వేసేసి ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ పల్లీల్లో ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలి లైట్గా. ఇప్పుడు వీటన్నిటిని వన్ బై వన్ మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సజ్జలను వేసుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే మిక్సీలో పడవు కాబట్టి వన్ బై వన్ వేసుకోవాలి. ముందుగా సజ్జలు ఒకటి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న వేరుశెనగకాయలు అలాగే నువ్వులను కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. లైట్గా అక్కడక్కడ బరకగా ఉండేలాగా చూసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పిండినంతా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇందులోకి డైరెక్ట్గా బెల్లాన్ని వేసుకోవడానికి మిక్సీలో పడదు కాబట్టి ఒక బౌల్లోకి వేసుకొని పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే మనం ముందుగా కొలుచుకొని పక్కన ఉంచుకున్న బెల్లాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. బెల్లం ఒకటి మిక్సీ పట్టుకున్నట్లయితే మిక్సీకి అతుక్కుపోతుంది బెల్లం అంతా. అందుకని కొంచెం పిండిని అలాగే బెల్లాన్ని వేసి పట్టుకున్నట్లయితే అందులోకి మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా బెల్లాన్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ముందుగా పొడిని వేసుకున్న బౌల్లోకి వేసి కలిపేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి బెల్లాన్ని ఇంకొంచెం అందులోకి యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని పిండినంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న గడ్డలు ఏవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. మనం మొత్తం పిండినంతా కలిపేసిన తర్వాత ఈ విధంగా లడ్డు చుట్టుకునే విధంగా ఉండాలి. పిండిని ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా తీసుకున్న ఎండు కొబ్బరిని తురుముకోవాలి. ఇలా పెద్దగా ఉన్న హోల్ సైడు కొబ్బరిని తురుముకోవాలి. ఈ విధంగా కొబ్బరిని అంతా తురిమేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళను వేడి చేసుకోవాలి. ఈ వేడి నీళ్ళు గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి ఒక రెండు నిమిషాల పాటు. ఈ గోరువెచ్చగా అయిన నీళ్ళను కొంచెం పిండిలో వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా జస్ట్ కొన్ని వేసుకోవాలి. లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపేసుకొని లడ్డూల్లా చుట్టేసుకోవాలి. మీకు ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో లడ్డూల్లా ఈ విధంగా చుట్టుకోవాలి. ఇందులోకి నెయ్యి వేసుకోవడం కన్నా కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసుకొని లడ్డూల్లా చుట్టుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు లడ్డు చేసిన తర్వాత పూర్తిగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ లడ్డూలను మనం ముందుగా తురుముకున్న ఎండు కొబ్బరిలోకి వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అంతా లడ్డూలకి బాగా పట్టేలాగా చుట్టుకోవాలి. ఈ ఎండు కొబ్బరిని వేసుకొని లడ్డూలు చుట్టుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక్కొక్క లడ్డూకి కొబ్బరిని వేసి చుట్టుకోవాలి. ఇలా అన్నిటినీ లడ్డూల్లా చుట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
అంతేనండి, ఈ లడ్డూలు చేసిన రోజు కన్నా మరుసటి రోజుకు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కొబ్బరి పట్టించేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ లడ్డూల్ని పుష్పవతి అయిన పిల్లలకు కానీ పెట్టొచ్చండి, చాలా హెల్తీగా ఉంటుంది. రక్తబలం తక్కువగా ఉన్న పిల్లలకు ఇలాంటి లడ్డు చేసి పెట్టినట్లయితే చాలా స్ట్రెంతీగా ఉంటారు. అలాగే డయాబెటీస్ ఉన్న పేషెంట్లు కూడా ఈ లడ్డూలను తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఈ లడ్డూల్ని రెండు లేదా మూడు రోజుల దాకా నిల్వ ఉంచుకోవచ్చు. ఎక్కడైనా ఫ్రెష్ ఎయిర్ వచ్చే చోట ఈ లడ్డూలను ఉంచుకోవాలి. ఈ లడ్డూని మేము చిన్నప్పటి వయసులో మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. అప్పుడు ఈ లడ్డూల్ని చాలా ఇష్టంగా తినేవాళ్ళం, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాంటి లడ్డూల్ని చేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో వేసి ఇచ్చినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఆ మరుసటి రోజుకి లడ్డూలు చూడండి ఎంత బాగా డ్రై అయిపోయాయో. చేసిన రోజు కన్నా మరుసటి రోజే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి పల్లీల పొడి, బెల్లము అన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.